మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన product Elim fabric conditioner. U Turn creation start చేసినప్పుడు మరీ ఇంత పాపులర్ అవుతారని, మొత్తం యూట్యూబ్ని హల్చల్ చేస్తారని అనుకున్నారు అసలు?
అనుకున్నాం. అంటే నేను చేసిన కంటెంట్ అంటే నేను ఎప్పుడైనా
అనుకున్నారా? మీ నలుగురిలో ఎక్కువ టేకులు తీసుకుని ఇబ్బంది పెట్టేది ఎవరు?
ఎందుకు నేను ఒక టేక్లోనే చేస్తా ఒక్కొక్కసారి.
బాగా పాజిటివ్ కామెంట్స్ వస్తున్నాయి, నెగిటివ్ కామెంట్స్ అసలు రావట్లేదు.
అంటే ఒక 100లో నెగెటివ్ కామెంట్ ఏదో ఒకటి ఉంటది. మనం దాన్ని
బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం ఓ తెగ వైరల్ అవుతుంది. మరి మీ గురించి ఏంటి?
చానా ప్లాట్‌ఫార్మ్స్ నుంచి అడిగిర్రు. చానా ఇస్తాను కూడా అన్నారు. కానీ మేము
మీ లవ్ స్టోరీ గురించి చెప్పండి మాకు కొంచెం.
చెప్పు.
అంటే లవ్ స్టోరీ అంటే
ఆ!
సాంగ్స్ షూటింగ్స్ అప్పుడు వచ్చిన సాంగ్స్ షూట్ అదే స్టోరీ.
అబ్బా సేమ్ స్టోరీయా? ఇది సోదిలా అనిపిస్తుంది, వద్దు చెప్పకండి ఇంకా. కొంచెం కొత్తగా ఏమైనా చెప్పాలి.
సోదని ఎట్లా అంటారు మీరు అసలు?
సోది కాబట్టి సోదని.
సోదనా?
హాయ్ హలో నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఇప్పుడు నాతో పాటు ఒక నలుగురు గెస్ట్లు ఉన్నారు. నలుగురు గెస్ట్లు అనే కంటే యూట్యూబ్ని ఊపేస్తున్న ఒక యువతని చెప్పొచ్చు నేను వీళ్ళని. యూట్యూబ్ని ఇలా ఊపేస్తున్న నలుగురికి ఒకసారి స్వాగతం చెప్పేద్దాం. హలో గైస్,
హాయ్ హాయ్.
హాయ్ అక్క.
ఎలా ఉన్నారు?
చాలా
చాలా బాగున్నాం.
బాగున్నాం.
ఫస్ట్లీ లాస్ట్ ఇంటర్వ్యూలో కానీ నాతో మాట్లాడలేదు కాబట్టి నా లోకి ఎలా ఉన్నావు?
చాలా బాగున్నా అక్క.
బాగున్నా. ఎందుకు లాస్ట్ టైం నాతో ఇంటర్వ్యూకి రాలేదు?
స్కూల్ ఉండే అందుకే.
అందుకే రాలేదు. కాదు, బయట చాలా జోవియల్గా ఉంటావు కదా, ఎందుకంత సీరియస్గా ఉన్నావు ఈరోజు?
టెన్షన్.
టెన్షన్ పడుతున్నావా? ఎందుకు
ఫస్ట్ టైం కదా నీతో మాట్లాడండి.
భయపెడుతున్నానా? ప్రసాద్ ఎందుకు అన్నం చూస్తున్నా, ఏమైనా స్క్రిప్ట్ ఇచ్చాడా ఇంతే మాట్లాడని చెప్పేసి?
నాకు సంబంధం లేదు, నేను చూడ.
ఎందుకు ఎందుకు
ఏమో.
సిగ్గుపడుతున్నావు నన్ను చూసి నువ్వు? సరే, అంటే రోజు యూట్యూబ్లో కనిపిస్తున్నారు మీరు, ప్రతిదీ ఏ షార్ట్ ఓపెన్ చేసినా ఎటు చూసినా యూట్యూబ్ మొత్తం మీరే ఉంటే ఎలా చెప్పండి? ఇంకెవరికి ఛాన్స్ ఇవ్వాలనుకోవట్లేదా?
అనుకోవట్లేదు.
మీరు అనుకుంటే కాదు సార్, మీరు సిగ్గుపడ్డం ఆపుతారా కొంచెం? సో యూటర్న్ క్రియేషన్స్ గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం, చాలా మందికి తెలుసు కూడా కాబట్టి మీ గురించి మాట్లాడుకుందాం కాసేపు. ఎస్పెషల్లీ వీళ్ళ ముగ్గురు గురించి నేను కొన్ని క్వశ్చన్లు అడుగుతాను నిన్ను, నువ్వు ఆన్సర్ చెప్పు.
ఓకే.
వీళ్ళ ముగ్గురులో ఎప్పుడు ఓ నువ్వు వసపెట్టలా అరిచేది ఎవరు ఇంట్లో?
నన్నేం చూస్తున్నావు నువ్వు?
నువ్వే అంట.
నేనేనా? నేనే.
ఓకే, వీళ్ళ ముగ్గురులో బాగా గోల చేసి ఊరికే ప్రతి ఒక్కరిని ఏడిపించేది ఎవరు?
అరే నన్నేం చూస్తున్నారు అందరూ?
వీడు చూస్తలేడు.
ఎవరు?
ఎవరు ఏడిపిస్తారు మరి?
అట్లా ఏడిపించడం ఏం ఉండదు కదా!
ఎవరు లేరు కానీ అంజిలోకి ఒక కొట్లాడతారు.
ఊరికే కొట్లాడతారా? ఎందుకు కొట్లాడుతున్నావు ఊరికే చెల్లమ్మతో?
తీయనే బోర్ కొట్టినప్పుడు అట్లా చేయాలి.
బోరు కొట్టినప్పుడు అట్లా గెలికేసి కొట్టించుకొని వదిలేయాలి. ఊరికే కదిలిస్తాడు కదా లోకి నేను. ఎట్లా ఎట్లా చావ కొడతాడు ఇంట్లో?
ఎట్లా కొడతాడంటే ఏమనక ముందుకు వచ్చి కొడతాడు, నేను మళ్ళీ రిటర్న్ కొడతా, అట్లే కొట్టుకుంటాం ఇక.
స్టార్ట్ చేయాలి కదా గొడవ.
అంతేనా? వీళ్ళిద్దరు కొట్టుకుంటుంటే మీరు సైలెంట్ ఉంటారా?
నవ్వుతాడు మంచిగా.
చాలా ఇంకా కొట్టుకోండి అని మమ్మల్ని ఎంకరేజ్ చేస్తాడు.
పక్క నుంచి నేను అరే ఆమె గంత కొడుతున్నా ఇంతే కొడతా ఇంకా రెండు కొట్టాను.
ఇంకా రెండు కొట్టంటారా? అది మీకు అదొక సంబరం, ఆనందం కదా కొట్టుకుంటే చూడడానికి.
ఆ! మళ్ళీ డాడీ రాగానే అరే ఎప్పటి నుంచి చెప్తున్నా కొట్లాడకురా కొట్లాడుతున్నా నన్ను అట్లా చెప్పాలి.
మాట మార్చేస్తారా? మీరు ఒక్కరైనా సైలెంట్గా ఉండేది ఇంట్లో?
సైలెంట్.
సైలెంట్ ఉంటుందా?
అట్లేం అంటే
ఉండదా?
ఉంటది ఇక
సైలెంట్.
అప్పుడప్పుడు.
సైలెంట్.
అప్పుడప్పుడు కొంచెం సైలెంట్. వదిన కదా అట్లా చెప్పాలి ఇంకా సైలెంట్ అని కాదు.
<giggles>
యూట్యూబ్ క్రియేషన్ స్టార్ట్ చేసినప్పుడు మరీ ఇంత పాపులర్ అవుతారని, మొత్తం యూట్యూబ్ని హల్చల్ చేస్తారని అనుకున్నారా అసలు?
అనుకున్నాం. <chuckles> అంటే నేను చేసిన కంటెంట్ అంటే నేను ఎప్పుడైనా ఈ ప్లేస్ వస్తది, ఈ ప్లేస్‌కొస్తా అని అనుకున్నా.
అనుకున్నారా?
కానీ ఇంత తొందరగా వస్తా అని అనుకోలేదు. అది టైం అంతే.
ఇంత తొందరగా అది టైం అంతేనా?
<chuckles>
కాకపోతే మొత్తం అన్ని పనులు వదిలేసి అది పనిగా ఇంకా దీని మీదే కూర్చొని యూట్యూబ్ క్రియేషన్ 6 నెలలే అవుతుందా మొత్తం కూడా?
హ్మ్. ఒక 6 మంత్స్ నుంచి అంతే ఇగ. ఒక 6 మంత్స్ నుంచి అయితే మొత్తం ఇగ ఫోకస్ యూట్యూబ్ మీదనే టార్గెట్ చేసినాము. ఏ పని లేకుండా ఏదొచ్చినా రాకున్నా పాపులర్ కావాలని ప్రయత్నించిన.
యూట్యూబ్ కోసం పెళ్లి కూడా చేసుకున్నారు ఇంకా మీరు.
యూట్యూబ్ కోసం కాదు ఇగ అలా ఆ టైం అలా వచ్చింది. <chuckles>
కాదా? నిజంగా కాదా? నిజం చెప్పండిలే.
కానీ ఇంత జల్దీ చేసుకుందాం అనుకోలే.
దాని గురించి ఏం
జల్దీ చేసుకుందాం అనుకోలేదు కాబట్టి ఇలా జరిగిపోయింది కాబట్టి యూట్యూబ్ కోసం చేసుకున్నారనే చెప్పాలి ఇంకా, కాదా?
అంటే ఇగ కొంచెం హ్మ్. యూట్యూబ్ గురించి అనేం కాదు గానీ ఇగ <chuckles> ఆ టైం అలా వచ్చేసింది. <chuckles>
అంతే అలా వచ్చేసింది. ఎన్ని నెలలు అవుతుంది ఇప్పుడు పెళ్ళైపోయి?
5 మంత్స్ అనుకుంటా. 5, 6.
5 ½ అవుతుంది.
6 మంత్స్ అవుతుంది. ఎంత సీరియస్గా లెక్క పెడుతుంది సోనీ లోపల కదా.
ఆమె కాలేజ్ పోద్ది. <chuckles>
ఎగ్జామ్స్ రాస్తున్నారా మరి ఇప్పుడు?
అదే
ఇప్పుడు అసలు ఇంక ఎగ్జామ్ టైం టేబుల్ రాలే ఇంకా.
రాలే. మరి చదువుకుంటారా?
రికార్డ్స్ రాస్తుంది.
అవి మొత్తం షూటింగ్లు ఇవే సరిపోతున్నాయి కదా మీకు.
అప్పుడప్పుడు చదువుకుంటా.
ఆమెకి ఎట్లా గుర్తుంటాయి అంటే రికార్డ్స్‌లో డేట్ రాస్తది కదా! అట్లా అని గుర్తుంటాయి. మాకేం రాస్తాము స్క్రిప్ట్‌లో డేట్ రాయం కదా! <chuckles>
స్క్రిప్ట్లో డేట్ రాయరా? స్క్రిప్ట్ ఎవరు రాస్తారు?
నేనే.
మీరే రాస్తున్నారు.
అంటే వెబ్ సిరీస్‌కి రాస్తా. చిన్న వీడియోస్‌కి మా ఇంట్లోనే ఫిక్స్ అయిపోయి డ్యాడీ నేను చేసేస్తా.
డాడీ మీరు చేసేస్తారు. ఇప్పుడు మళ్ళీ ఇంకా సిరీస్ స్టార్ట్ చేసినట్టున్నారుగా, ఏం సిరీస్?
ఎక్కువ డ్యాడీ. అవును.
ఆంధ్ర అమ్మాయి.
ఆంధ్రమే తెలంగాణ అమ్మాయి, అదే పాతదే.
అది అప్పటి నుంచి కంటిన్యూ అవుతూనే ఉంది.
అసలు గట్టిగా చేస్తే 6 months అయిపోద్ది. కానీ మేము దాన్ని 1 year చేసినాం. ఎందుకంటే మధ్యలో ఇక చెప్పినా కదా ప్రీవియస్ అట్లా అట్లా.
ప్రీవియస్ చెప్తే సరిపోదు, ఇప్పుడు కూడా చెప్పాలి మాకు. ప్రీవియస్ లో చెప్పారని నేను ఇప్పుడు వెళ్ళలేను కదా ఇక్కడ కూర్చొని.
అదే ఇక పెళ్ళి అని కొంచెం ఇక వాళ్ళ ఇంట్లో గొడవలు వచ్చి ఇక ఆపేయాల్సి వచ్చింది. ఇక మ్యారేజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసాం.
మ్యారేజ్ అయిన తర్వాత కాదు లోకి, యూటర్న్ క్రియేషన్స్ లో మిమ్మల్ని కూడా అప్పుడప్పుడు ఇన్వాల్వ్ చేసి ఏదో ఒకటి చేపిస్తూ ఉంటారు కదా, ఎందుకురా నాకు ఈ నస అని అనిపిస్తుందా మీకు ఎప్పుడైనా?
అలా.
అనిపిస్తుంది కదా మమ్మీ ఇక నిన్ను ఎక్కువ గుర్తుపడుతారు కదా బయట అని చేయమంటారు.
మేము ఎప్పుడన్నాం
అదిగో అనిపిస్తుంది అంటే చెప్పేశారు, చూడలేదు.
అసలుకి మనం ఎప్పుడన్నా తీసుకుంటామన్నామా?
ఎవరిని?
ఆమె నేను చేస్తా చేస్తాను, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఏదో మా మమ్మీ చెప్పింది.
అబ్బా
మమ్మీ చెప్పింది కాబట్టి చేస్తున్నావా?
అట్లా నేను కాదు, ఇంట్రెస్టే నాకు కూడా. ఇక అటు స్టడీ ఇటు కొంచెం కష్టం.
చదువు బిడ్డలోకి.
ఏ అంతలే,
ఎయిత్ క్లాస్ దానికి.
ఇక్కడ ఐఏఎస్ చేస్తుంది అందుకే
ఏమంటున్నావు?
ఎయిత్ క్లాస్ దానికి అంత.
8th క్లాస్కి మళ్ళీ స్టడీ, మళ్ళీ షూటింగ్ అట్లా
నేనేమన్నా అంటే వీళ్ళు ఎక్కువ ఇస్తారు, అందుకే నాకు మాట్లాడబుద్ధి కాదు.
అదిగో అట్లా మీరు ఎక్కిరించడం తప్పు కదా.
ఎక్కిరించిన నేను అంత మాడితే ఈమెతో మాడుతున్నాను నేను.
ఎక్కిరిస్తున్నారు కాబట్టి మాట్లాడలేదు కదా లోకి నువ్వు, అంతే కదా?
సరే చెప్పు చెప్పు, ఏం ఎక్కిరియం? అంది సైలెంట్
అట్లా అంటే ఎట్లా చేస్తారు?
అట్లా అంటే ఎట్లా చెప్తారు?
సైలెంట్ ఉండురా. ఇప్పుడు చెప్పు, ఏం కాదు చెప్పు, ఏం కాదు, మీ అక్కనే కదా.
ఏ అక్క కాదు, అక్క ఎట్లయితా నేను?
ఓ దీన్నే, ఓ దీన్నే.
చిన్న
ఎవరు ఎక్కువ కొట్టడానికి ప్రేరేపిస్తారు, తర్వాత ఎవరు కొట్టించుకుంటారు?
నేనే.
కొట్టడానికి నేనే ప్రయత్నిస్తా, కొట్టించుకున్నాను నేనే లాస్ట్.
కొట్టడానికి ప్రయత్నించేది నువ్వే, కొట్టించుకునేది నువ్వేనా?
అంటే నన్ను కొడితే ఆమెకే దెబ్బలు తాకుతాయి, నాకేం తాకే అంత.
కాదు లోకి, నిజం చెప్పు, వీళ్ళందరికంటే నీకే ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నారు కదా, నిన్నే ఎక్కువ ఇష్టపడతారు కదా. కామెంట్స్ లో కూడా మా లోకి సూపర్, మా లోకి డాన్స్ బాగా చేస్తుంది, మా లోకి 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 అంటుంటారు కాదా?
నేనే పైసలు ఇచ్చి పెట్టిస్తున్నా అందరితో.
మేమే అట్లే ఇక పోనీ, ఇక ఖుషి అయిపోతుంది.
మా చెల్లె ఖుషి అయిపోతుంది అని అట్లా పెట్టిస్తున్నా.
ఓకే, యూటర్న్ క్రియేషన్స్ లో కామెంట్స్ కి పైసలు ఇస్తున్నా అంజీ,
ఓకే డన్.
అంతేనా?
అయ్యా
ఏమంటున్నారు ఈ మధ్య జనం మిమ్మల్ని? అంటే బాగా ఇప్పుడు ఓన్ చేసేసుకున్నారు కదా, ఇంట్లో వాళ్ళు అయిపోయారు మీరు, సో ఇప్పుడు ఏమంటున్నారు?
ఏం లేదు ఇంకా అవును ఏం లేదు. వాళ్ళకి ఎప్పుడు కొత్తగా ఇయ్యాలి ఇయ్యాలి, వాళ్ళు ఇది చేయొద్దు అని వాళ్ళు ఇప్పుడు రీసెంట్గా చెప్తున్నారు, ఈ కంటెంట్ చేయండి, ఇలా డాన్సెస్ చేయండి అలా అని. బట్ ఇక చేస్తున్నాం, కొంతమంది చెప్పినవి చేస్తున్నాం, కొంతమంది చూసుకోవట్లేము కావచ్చు. వాళ్ళు వాట్సాప్లో మాకు టెక్స్ట్ చేస్తున్నారు, బట్ వాళ్ళకి రిప్లై ఇస్తలేము, ఏమనుకుంటారు వీళ్ళు ఇయ్యరు, వీళ్ళు పట్టించుకోరు అని అనుకుంటున్నారేమో.
కానీ మాకంత టైం ఉండదు.
హ్మ్.
నేను మీకు తెలుసు టైం ఉండదు. అన్నీ చేసుకొని మేమే ఎడిటింగ్ చేసుకోవాలి, మేమే స్క్రిప్ట్ రాసుకోవాలి, అండ్ మేమే కుకింగ్ చేసుకోవాలి, మేమే అన్ని మెయింటైన్ చేయాలంటే ఇక కాదు.
హ్మ్.
ఇక వాళ్ళు అర్థం చేసుకొని మా వాళ్ళు అని చెప్పి సపోర్ట్ చేస్తే మంచిది.
అంతేనా?
అంతే.
లోకి ఇప్పుడు ఒక పాట పాడమంటే పాడతావా సడన్గా?
ఆ!
పాడుతుంది.
ఏయ్!
జాబిలమ్మ నీకు అంత కోపం పాడు.
ఏయ్!
పాడేసే లోకి నా కోసం ప్లీజ్.
అబ్బా!
అది మొన్న అన్న పాట పాడుతుంది కదా,
అది కాదు.
అది రూమ్ లో ఒక్కతే ఏదో పెద్ద సౌండ్ పెట్టుకొని పాడుతుండ్రు ఒక్కతే పిచ్చిదాని లెక్క.
ఆ! పాడు, పాట పాడు.
అయ్యో! ఇప్పుడు వాడమంటున్నా.
కాదు, మీరిద్దరు కలిసి ఎందుకు ఆడుకుంటున్నారు లోకిని? నేను ఒక్కదాని ఉన్నా ఇక్కడ.
నిజంగా పాట పాడింది నా ఏం పాట రా అది?
ఏమో పాట
నిన్నేమో జర నీ కాలు మొక్కుతొద్దు అన్నారు. ఇప్పుడు వాడమంటున్నారు.
మేమెందుకు మేము అన్నామా పాడమని?
అయితే నేను
కాదు, ఆయన అన్నాడు.
మీ వదినే అడిగింది.
ఆయనను అన్నాను. నేను ఆయనను అంటున్నా. ఆయన నేనేమన్నా వాడతా అన్న, ఏమన్నా చేస్తా అన్నా కానీ జర ప్లీజ్ పోతావా
ఆ ఫోన్ జర
కాదు, మీరందరూ ఇంటర్వ్యూకి వచ్చినారా కొట్లాడడానికి వచ్చినారా ఇక్కడికి?
అంటారు.
మీ కెమెరా మధ్య కొట్లాడుకుంటున్నాం.
నువ్వు పాట పాడేసి లోకి నా కోసం, నా కోసం.
అబ్బా!
వాళ్ళు ఎవరిని చూడకు, మీరెవరు చూడొద్దు లోకిని.
మేము చూడము, అర్జున్ రా.
అరే ఏం పాట?
ఏ పాట అయితే అది?
నవ్వద్దంటూ నవ్వుతలేము, చూడొద్దంటూ
ఆ! సరే.
నువ్వు అటు చూడకు.
చూస్తున్నాము.
నా కోసం నువ్వెంత అల్లాడిపోయావు, నీకన్నా ఇష్టంగా నన్ను చూసుకున్నావు, నీ పిచ్చి ప్రేమంతా నాకే కాకుండా వదినమ్మకే దాచరా అన్నయ్య నువ్వు ప్లీజ్.
అయిపోతుంది, అయిపోయింది అనుకో.
అయిపోయిందా అంటున్నా.
సైలెంట్ ఉండేసరికి అయిపోయింది అనుకున్నాను. చాలా బాగా పాడుతుంది,
పాపం అంత మంచిగా పాడుతుంటే ఎందుకు అట్లా డిస్కరేజ్ చేస్తున్నారు?
మాకు తెలుసు చాలా బాగా పాడుతుంది, చాలా బాగా పాడినావు.
ఓకే ఓకే చాలు చాలు. Thank you.
Claps కొట్టండి రా,
కాదు, పాట
క్లాప్స్.
కొట్టండి పాపం.
క్లాప్స్ అంటే చెప్పకూడదు, కొట్టాలి. ఓకే, కాదు ఆమె పాడుతూ కూడా ప్రేమ నాకు ఇవ్వట్లేదు వదినమ్మకి ఇస్తున్నామని చెప్పింది ఇప్పుడు పాటలో, విన్నారా?
అవునా, అంతుందా అలా?
నాకు కాకుండా వదినమ్మకి అని చెప్పిన.
అదిగో
అంటే ఆమెకే ఇస్తున్నా, కొంచెం ఇయ్యమని చెప్తున్నా, ఇస్తా.
ఇస్తారు. మీ ఇద్దరు గురించి చెప్పండి నాకేమైనా కొత్తగా.
కొత్తగా అంటే వంటలు చేస్తుంది ఇంట్లో. ఏముంది ఇక, పాతదే, అది ఎప్పటికి ఉండేదే.
ఏది?
అంటే అంటే మీకు కొత్తగా ఏమన్నా
డైలీ మౌనవ్రతం చేస్తారు.
మౌనవ్రతం.
ఎందుకు?
డే మౌనం అరే అంటే ఏం లేదు, ఏదన్నా చిన్న అంటే ఫీల్ అవుతుంది ఇక.
క్లాప్స్.
నేనేం ఫీల్ కాను, నువ్వే ఫీల్ అవుతావు.
ఇద్దరు ఫీల్ అవుతారు. మీ ఇద్దరు గురించి చెప్పమన్నా నేను అంతే. నాకు తెలిసింది కదా, ఆడియన్స్కి తెలియాల్సింది.
అలా ఏం లేదు, ఏం కొత్తది లేదు, వేరే వేరే ఏదన్నా అడుగుదాం నెక్స్ట్.
కొత్త
గుచ్చుతున్నారా చూపులు?
కాదు, ఇంటర్వ్యూ చేస్తున్నా ఇప్పుడు మీకంట.
అట్లన్నా నేను
సైలెంట్గా జోకేస్తున్నాడు. యూటర్న్ క్రియేషన్స్లో కొత్త కొత్తగా రోజు రెగ్యులర్గా వీడియోస్ చేస్తున్నారు కదా, మీ నలుగురిలో ఎక్కువ టేకులు తీసుకుని ఇబ్బంది పెట్టేది ఎవరు?
ఎందుకు నేను ఒక టేక్లోనే చేస్తా ఒక్కొక్కసారి. నువ్వు కూడా చేస్తావు టేకులు.
ఆడు కూడా చూపిస్తుండు. నేను కాదు, ఒక్కనే కాదు, నేను ఒక్కనే కాదు.
నువ్వు చెప్పు లోకి, ఎవరు?
వద్దులే.
ఆమె ఎప్పుడు ఉంటుంది రా?
నేను చేస్తా అప్పుడప్పుడు ఒక్కొక్కసారి అంతే.
ఒక్కొక్కసారి చేస్తా, ఒక్కొక్కసారి టైం పడుతుంది.
నువ్వు కూడా తీసుకుంటావు టేకులు.
ఇక నవ్వు వస్తుంది, నాకు నవ్వు వస్తుంది అని,
నేను కూడా ఇప్పుడు ఏమైంది?
నవ్వు వస్తుందంటదా?
అవును, నేను కూడా తీసుకుంటా, నేను కూడా తీసుకుంటా, ఇటు ఇన్నది నేను కూడా తీసుకుంటా అని నేను కూడా తీసుకుంటా.
నాకు నవ్వు వస్తుంది అని.
ఓకే, యూటర్న్ క్రియేషన్స్ పెట్టిన తర్వాత రెగ్యులర్గా జనాల నుంచి పాజిటివ్ కామెంట్స్ వస్తున్నాయి కదా, బాగా పాజిటివ్ కామెంట్స్ వస్తున్నాయి, నెగిటివ్ కామెంట్స్ అసలు రావట్లేదు.
అంటే ఒక 100లో నెగిటివ్ కామెంట్ ఏదో ఒకటి ఉంటది. మనం దాన్ని బట్టి చూడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ వచ్చిన 10, 20, 50 కామెంట్స్ చదువుతాం. దాని తర్వాత ఇక ఏం పెట్టిర్రు అని చూడము. దాని తర్వాత ఇంకొక వీడియో పెడతాం, దాన్ని కన్వర్ట్ అవుతాం, దాన్ని చూస్తాం. ఇక పద్దాన్ని వదిలేస్తాం. పెడితే పెట్టచ్చు లాస్ట్ దానికి. ఇప్పటివరకు అయితే రాలేదు, చూడలేదు మేము.
ఓకే.
ఇక చెప్పలేం అంతే.
అంతేనా? మీ లవ్ స్టోరీ గురించి చెప్పండి మాకు కొంచెం.
ఉంది ఆడియన్స్.
లవ్ స్టోరీ అంటే సాంగ్స్ షూటింగ్స్ అప్పుడు వచ్చిన సాంగ్స్ షూట్ అదే స్టోరీ.
అబ్బా సేమ్ స్టోరీయా? ఇది సోదిలా అనిపిస్తుంది, వద్దు చెప్పకండి ఇంకా.
సోదా
సోదే కదా, ఎన్నిసార్లు ఇంకా అదే స్టోరీ, కొంచెం కొత్తగా ఏమైనా చెప్పాలి.
నేను చెప్ప
సోదాని ఎట్లా అంటారు మీరు అసలుకి?
మరి సోది కాబట్టి సోదని
సోదాని అనద్దండి,
అర్థమైపోతుంది.
హైలైట్ వేసుకోండి.
కాదు, మేము లిటరల్లీ ప్రాంక్ చేద్దాం అనుకున్నాం. ఈ సోది అనమని చెప్పి తనే అన్నాడు నన్ను. సోది అన్నానికి ట్రై చేస్తూ నవ్వుతున్నాడు మొత్తం ఆయన మొత్తం.
నాకు నవ్వుడే, నీ మొఖం చూసి నవ్వు వస్తుంది నాకు.
అంటే వీళ్ళు మీరు అనుకో
ఇప్పటిదాకా మొత్తం నవ్వించారు నన్ను. ఒక 2 సీరియస్ క్వశ్చన్లు అడుగుతా, నిజంగా సీరియస్, ఓకేనా? యూటర్న్ క్రియేషన్ అంటే ఓన్లీ ఫన్ అయినా ఏంటి? మాకు ఇది కూడా కావాలి, మేము ఈ సైడ్ కూడా చూస్తాం.
ఒకసారి మా అన్నని నన్ను హాస్టల్ వేసారు.
హాస్టల్లో ఉన్నారా మీరు?
3 days.
3 days 2 nights
3 days journey.
హాస్టల్లో ఉన్నారంటే అంటారు 3 డేస్కి.
అయితే ఈరోజు చేసిర్రు, రేపు మొత్తం ఇక ఏడ్చుడే.
ఓకే.
ఇక స్టడీ
అయ్యయ్యో.
పొద్దున్న నుంచి అంటారు
లేదు ఏం లేదు. ఎవరైనా వస్తే ఫోన్ తీసుకొని డాడీ వాళ్ళకి ఫోన్ చేయాలి, వాళ్ళని రమ్మనాలి, తీసుకోమనాలని అట్లా
తినలేదు. టిఫిన్ ఏమో మధ్యాహ్నం పెడతారు, మధ్యాహ్నం పెడితే రాత్రి పెడతారు, ఇక రాత్రి పెడితే ఎప్పుడు పెడతారో తెలియదు మనకి. కరెక్ట్ తినలేదు.
ఊకే కొట్టేటోళ్ళు. ఇక అట్లా ఊకే డాడీ వాళ్ళకి ఫోన్ చేస్తే ఇక డాడీ వచ్చిండు, కథం ఇక ఏమనలేదు, తీసుకొని ఇంటికి వచ్చేసిండు. ఇక ఫైన్.
పెనాల్టీ కట్టి మరి అక్కడ నుంచి ఫైన్ ఒక 30,000 ఏమో కట్టి మరీ తీసుకొని వచ్చింది మా ఇద్దరిని.
ఫైన్ కట్టు మరి, ఏ తీసుకోపోతా.
అది గవర్నమెంట్ సీట్ వచ్చింది అన్నట్టు ఇద్దరికి.
ఓ
ఎమ్మెల్యే సాయన్న
అంటే ఇప్పుడు మేము ఏంటంటే మేము ఇప్పుడు మా ప్లేస్లో వేరే వాళ్ళు మంచిగా చదువుకునే వాళ్ళు. మేము ఇప్పుడు అది తప్పు చేసిన అంటే మేము అట్లా చేయకూడదు, ఎందుకంటే మేము ఉందామనే పోయినాము, మా తప్పు కూడా ఏం లేదు.
కరెక్ట్.
కానీ ఇక ఉండలేము.
తప్పేం
మా తప్పు లేదు, మా తప్పు ఉంది.
ఉండలేము దానికి ఇక ఉండలేము.
ఉండలేక.
మళ్ళీ మధ్యలో ఎవరు రాలేరు కదా, మా సీట్స్ ఖాళీగా ఉంటాయి ఇక 1 year మొత్తం.
కరెక్ట్.
ఇక అట్లా అని చెప్పి పెనాల్టీ కట్టి మరీ బయటకు వచ్చాం.
కానీ మీ డాడీ ప్రేమ గొప్ప చూడండి, ఏడుస్తున్నారని చెప్పేసి వచ్చేసి గబగబ డబ్బులు కట్టేసి.
అయితే తీసుకొని వచ్చేసిండు. ఇక అప్పటి నుంచి
అప్పుడు మా తాత ఫ్రెండ్, మా తాత ఫ్రెండ్షిప్లో ఎమ్మెల్యే సాయన్న, ఇప్పుడు పాపం లేరు ఎమ్మెల్యే సాయన్న గారు.
వాళ్ళు సీట్ ఇప్పించిండు. ఇప్పుడు గుర్తుంటది.
ఓకే, సీట్ ఇప్పించినారు, ఏం లాభం.
అట్లే లేదు, ఇప్పుడుంటే నేను కలిసి అన్న నేను ఈ పొజిషన్ ఉండే అని చెప్పుకున్నా అని, కానీ లేరు.
అదొక మెమొరీ ఇక.
ఓకే, 3 డేస్ ఉన్నారు మొత్తానికి హాస్టల్లో. సో నీ గురించి అట్లా ఏమైనా మెమరీస్ ఉన్నాయా నీకు?
3 డేస్.
నేను ఇంటర్లో హాస్టల్ పోదామని వెళ్ళిన, వన్ డే కూడా ఉండలేదు, తెల్లారి మార్నింగ్ వచ్చేసిన.
తెల్లారి మార్నింగ్ వచ్చేసినావు. ఇప్పుడు మమ్మీ వాళ్ళు నేను మిస్ అవుతున్నావా? ఇక్కడ ఉండి ఇక్కడే ఉంటున్నావు కదా పూర్తిగా ఇటు సైడు.
మిస్ అంటే ఫోన్ మాట్లాడతా, కాల్. ఇక మిస్ అంటే కొంచెం మిస్ అవుతాం.
వస్తారా అప్పుడప్పుడు నీ దగ్గరికి?
వస్తారు అప్పుడప్పుడు, హైదరాబాద్కి వచ్చినప్పుడు వస్తారు.
అప్పుడప్పుడు వస్తారు. కానీ ఎప్పుడైనా చుట్టానే కదా ఇప్పుడు మీ ఇంటికి ఇంకా కదా. ఎట్లా చూసుకుంటున్నారు వీళ్ళు ముగ్గురు నిన్ను?
మంచిగా చూసుకుంటా.
నిజంగా?
నిజంగా. అట్లేం లేదు.
మరి మీ అత్తయ్య మావయ్య ఎలా చూసుకుంటున్నారు?
అత్తమ్మ మామ సేమ్, అప్పుడు ఎట్లనా ఇప్పుడు అప్పుడు చెప్పిన ఇంటర్వ్యూ
ఎప్పుడు ఎట్లా? అప్పుడు అది వేరు కదా, ఇప్పుడు ఇది వేరు కదా.
మంచిగా చూసుకుంటారు.
మంచిగా చూసుకుంటారు, మంచిగా చూసుకుంటారు, ఎవరైనా మంచిగా చూసుకుంటారు అంతే కదా. సడన్ సడన్ గా క్వశ్చన్లు అడిగితే ఆన్సర్లు చెప్పు ఇప్పుడు నాకు.
చెప్పు ఇప్పుడు.
ఓకే,
అది షర్ట్స్ లో
అదే ఎట్లా తెలిసింది మరి?
లోకి ఫేవరెట్ కలర్ ఏంటి?
పింక్.
పింక్.
గోల్స్ అడగలేదు, లోకి అడిగారు.
అంటే లోకి గర్ల్ కదా,
అంటే నాకు ఇష్టమైన
లోకి ఆరెంజ్ ఇష్టం.
ఆరెంజ్.
ఆరెంజ్ అనుకుంటా, ఆరెంజేనా?
ఆరెంజ్ ఇష్టం.
ఆరెంజా?
మరి ముందు పింక్ అని చెప్పిన.
అంటే నేను లేడీస్ అందరికి కలిపి చెప్తున్నాను.
లేడీస్ అందరికి పింకే ఇష్టం ఉంటుంది.
ఆమె ఎందుకు చెప్తున్నావు నువ్వు? ఇక్కడ చెల్లె చెప్పమంటే
నాది బ్లాక్, నాకు
ఆరెంజ్
బ్లాక్
బ్లాక్ అంటే ఇష్టం.
బ్లాక్ అంట.
ఇంకా ఎవరికి?
ఫేవరెట్ ఫుడ్ ఏంటి?
ఓకే.
లోకికా పిజ్జా,
ఎవరికి? నాకు పిజ్జా ఫేవరెటా?
ప్లీజ్.
ఓకే, యశుకి?
Burger, chicken biryani, chicken biryani, chicken biryani, chicken biryani.
బరార్ ఎక్కడ నుంచి వచ్చిందిరా?
Okay okay, chicken biryani,
సోనీకి?
పప్పుచారు, అన్నం.
నిజమా?
పప్పుచారు, ముద్దపప్పు, ఆవకాయ గయన్నీ పెడితే
నీ లెక్కనే
ఓ గుర్తుందా నీకు?
బాగా తింటది.
గుర్తుంది, గుర్తుంది ఇంకా.
ఏంటంట
ఇంకా అవన్నీ తింటే బాగా.
సేమ్ పిచ్ నా లెక్కనే అన్నాడు, అంటే నేను కూడా సేమ్ అవే ప్రిఫర్ చేస్తాను.
పాపడ మర్చిపోయావు. ఒక పాపడ పప్పుచారు ఉంటే చాలా ఆహా తింటది.
Same pinch Soni. Soni, Yashu favourite colour ఏంటి?
Favourite colour black.
ఇందాక చెప్పింది కదా, ఇంతసేపు ఆలోచించిన.
Blue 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 ఆ బ్లాకా?
అంటే రెండు
రెండు.
రెండు. యశు బర్త్డే ఎప్పుడు గుర్తుందా?
March 3.
పోన్లే. మీరిద్దరు ఫస్ట్ ప్రపోజ్ చేసుకున్న డేట్ ఏంటి?
డేట్ నాకు తెలియదు ఆ డేట్.
చెప్పాలా? చెప్పు, నువ్వు చెప్పు.
అచ్చా,
మేలోనే.
ఆ.
మే
మే మే
మే 21. అత్తమ్మ వాళ్ళ యానివర్సరీ ఎప్పుడు?
మే 26?
చెప్పు,
మే 20.
ఇంకా దగ్గరకు వచ్చినావు.
మేలోనే ఉంది డేట్, మర్చిపోయినా డేట్.
ఎప్పుడు ఎప్పుడు?
May 27 night 9:30 10 అవుతుంది.
ఆ!
బాబు.
9:30, 10.
ఆ టైం తిని పండుకొని, నేను తిని పండుకొని రూమ్కి వెళ్ళినా అప్పుడు.
కాదు ఈమె కాదా, ఈమె లేదా?
ఆమె కాదు, ఇంకొక
ఆ!
27. ఆ!
నువ్వు కొత్త కొత్త చెప్పకు ఇంటర్వ్యూలో అని పండుకో.
అవునవును.
మరి ఆమెకే గుర్తుకులేదు, నైట్ అంటుంది.
ఆ! నైట్.
నైట్.
హుహు.
ఆ పగలు ఏది చెప్తే అంతే, ఇంకా అంతే కదా.
ఆ!
ఓకే గైస్, ఒక ఫన్నీ ఇన్సిడెంట్ చేయబోతున్నా ఇప్పుడు. అంటే మా వాళ్ళందరూ స్టూడెంట్స్ కాబట్టి కొన్ని ఎడ్యుకేషనల్ క్వశ్చన్స్ అడుగుతాను నేను ఇప్పుడు.
Shit man.
First నువ్వే.
అక్క ప్లీజ్.
ఎందుకు చిన్న చిన్న క్వశ్చన్స్ అడుగుతా. A plus B whole square.
2AB.
A plus B whole square formula చెప్పమ్మా.
L plus
ఏ క్లాస్ నువ్వు? ఎయిత్ క్లాస్కి ఉంటుందా?
ఎందుకున్నావు ఎయిత్ క్లాస్?
ఉంటుంది ఉంటుంది, మర్చిపోయినా.
ఉంటది. ఉంటది. ఎయిత్ క్లాస్ ఉంటది.
మర్చిపోయినా?
Okay, 2AB.
A square plus B square plus 2AB.
Wow, impressive. మీకు ఎలా గుర్తుంది?
A plus plus B square plus 2AB
ఏదో.
A square plus B square plus 2AB.
plus 2AB. ఆమె నేను కరెక్ట్గా చెప్పినా కదా.
ఆ, బాగా చెప్పావు.
చాలా బాగా చెప్పారు. ఓకే, సో నీ డిగ్రీ కదా, ఏపీఎస్ఆర్టీసీ చెప్పు.
హ్మ్. Andhra Pradesh APSR TC Andhra Pradesh state state టియా
TC. APSR TC.
SR T.
సీరియస్గా తీసుకోకండి, వచ్చిన ఆన్సర్లు చెప్తే చాలు, పర్లేదు.
ఆర్ అంటే
లోకి లెక్క. పాపం బాగా చదువుకున్న బిడ్డలు అయిపోయి ఆలోచిస్తున్నారు ఎక్కువ.
మీరంటే క్రికెట్ వేస్తారు literally guys.
Literally guys, I'm amazing.
Hardik Pandya మస్తు.
నేను అసలు అనుకోలేదు.